ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీరామాయ నమః. శ్రీ దత్తాత్రేయాయ నమః. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాదవల్లభ గురోః పదనారవిందం వైరాగ్యదీప్తి పరమోజ్వలం మద్వితీయం మందస్మితం సుమధురం కరుణార్ద్రనేత్రం సంసారతాపహరణం సతతం స్మరామి సతతం స్మరామి. శ్రీ గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులారా, పది రోజులుగా మనం శ్రీపాద శ్రీవల్లభ చరితామృతాన్ని పానం చేస్తూ ఉన్నాం, చెవులనే డొప్పలుగా చేసుకొని. నిన్నటి రోజున తొమ్మిదో భాగంలో పదో భాగంలో క్షమించాలి, ఏడవ అధ్యాయాన్ని ప్రారంభం చేశాం. అందులో ప్రధానమైనటువంటి అంశం ఖగోళ వర్ణనము. దాంట్లో శ్రీపాద శ్రీవల్లభ చరితామృత మహిమ, శ్రీపాదులు ఒకే సమయంలో అనేక స్థలాలలో దర్శనమివ్వటం అద్భుతమైన లీల. ఆ తర్వాత నరసావధానులకి వారి యొక్క పూజా మందిరంలో ఉన్నటువంటి శ్రీపాద శ్రీవల్లభులకి బాల్యంలో ఉన్నటువంటి బాలుడు, వారిద్దరి మధ్య జరిగినటువంటి సంభాషణ, ఆ తర్వాత నరసావధానులకి శ్రీపాదుల వారి యొక్క ఉపదేశాలు మనం శ్రవణం చేస్తూ ఉన్నాం. ఈ విషయాలన్నీ కూడా కాణిపాకంలో ఉన్నటువంటి కుమ్మరిదా రజక దాసు శంకరభట్టు గారికి తెలియజేస్తూ ఉన్నాడు. అలాగే శ్రీపాదుల వారు భక్తులకు ఇచ్చేటటువంటి అభయాన్ని కూడా మనం చెప్పుకున్నాం. ఆ తర్వాత లోకాలోక వర్ణన కూడా ప్రారంభం చేశాం. ఇవాళ పదకొండవ భాగంలో స్వామివారి యొక్క దివ్యానుగ్రహంతో ద్వీపాలు, ద్వీపాలకుండే అధిపతులు, ద్వీపాల యొక్క దేవతల వివరణ ముందుగా తెలుసుకుందాం.
ఈ మహాభూమిలో జంబూద్వీపాన్ని స్వయంభువ మనువు మొట్టమొదటి చక్రవర్తిగా పాలించాడు. అతనికి ఏడుగురు కుమారులు. ఆ ఏడుగురు కుమారులకి ఏడు ద్వీపాలకి ఆధిపత్యం ఇచ్చాడు. ప్లక్షద్వీపానికి మేధాతిథి, శాల్మల ద్వీపానికి వపుష్మంతుడు, కుశద్వీపానికి జ్యోతిష్మంతుడు, క్రౌంచ ద్వీపానికి ద్యుతిమంతుడు, శాకద్వీపానికి హవ్యుడు, పుష్కర ద్వీపానికి సవనుడు పరిపాలకులుగా మొట్టమొదటి చక్రవర్తులు వాళ్ళు. ఈ ప్లక్షద్వీపంలో ఉన్నటువంటి చాతుర్వర్ణాల వాళ్ళు ఆర్యక, కురర, విందక, భావిన అనేటువంటివి అవి తెగలు. వారికి చంద్రాకారంలో ఉండేటువంటి విష్ణువు ఆరాధ్య దైవం. ఆ తర్వాత కుశద్వీపంలో దమి, సుష్మిణ, స్నేహ, మందేహ అనేటువంటి నాలుగు వర్ణాల వాళ్ళు ఉంటారు. వీరికి బ్రహ్మదేవుడు ఆరాధ్య దైవం. ఇక క్రౌంచ ద్వీపంలో పుష్కర, పుష్కల, ధన్య, పిష్య అనేటువంటి నాలుగు వర్ణాల వాళ్ళు ఉంటారు. వీళ్ళకి రుద్రుడు ఆరాధ్య దైవం. ఇక శాఖద్వీపంలో నందు, మంగ, మాదగ, మాగధ, మానస అనేటువంటి వర్ణాల వాళ్ళు ఉంటారు. వాళ్ళు సూర్య భగవానుడిని ఆరాధిస్తారు. ఇక పుష్కర ద్వీపంలో మాత్రం చాతుర్వర్ణాలు లేవు. అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా దేవతల్లాగా దేవతల్లాగా రోగాలు కానీ శోకం కానీ లేకుండా ఎప్పుడూ ఆనందంగానే ఉంటారు. వీరికి బ్రహ్మదేవుడు ఆరాధ్య దైవం. ఇక మన భూగోళంలో జంబూ ద్వీపంలో భారతవర్షము, కింపురుష వర్షం, హరివర్షం, కేతుమాల వర్షం, ఇలావృత వర్షం, భద్రాశ్వ వర్షం, రమ్యక వర్షం, హిరణ్యక వర్షం, కురువర్షం అనేటువంటివి ఈ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది మొత్తం నవఖండాలు. అందుకనే నవఖండ భూమండలం అని మనకి వ్యవహారంలో ఉన్నది అని అంటూ స్వామివారు అంటున్నాడు, ఓ నరసప్ప తాత, ఈ మహాభూమిలో ఖండ విభాగాలు కలిగినటువంటి జంబూ ద్వీపం ఉన్నట్లుగానే ఈ భూగోళంలో వర్ష విభాగాలతో కూడినటువంటి జంబూ ద్వీపం భూమండలంలో ఉన్నది.
దాన్ని భూమండలం అని పిలుస్తారు. భూగోళం మాత్రం నిమ్మ పండులాగా ఉంటుంది. మహాభూమి మేరురేఖను చుట్టి బ్రహ్మాండం యొక్క అండభిత్తి వరకు వ్యాపించి ఉంటుంది. అయితే భూగోళం మాత్రం జ్యోతిష్చక్ర సమమధ్యమంలో నిలబడి ఉంటుంది. మహాభూమిలో నడి మధ్యన కలిగినటువంటి ఆ మేరురేఖను చుట్టుకొని దేవభాగమని, దక్షిణార్ధ గోళాన్ని అసుర భాగమని అంటారు. అంటే పైన ఉండేది ఉత్తరార్ధగోళం, కింద ఉండేది దక్షిణార్ధగోళం, ఆ మధ్యలో మేరురేఖ, ఇప్పుడు మనం చెప్పుకునే భూమధ్యరేఖ. ఈ దక్షిణార్ధగోళంలో ఈ అమెరికా ఇటువంటి దేశాల వాళ్ళు ఉన్నారే, వాళ్ళందరినీ అసుర భాగం అంటారు ఆ దేశ భాగాలని. ఈ మహాభూమిలో సమ మధ్య ప్రదేశంలో మేరు పర్వతం దివ్యంగా ప్రకాశిస్తూ ఉంటుంది. జీవులను పరిపాలించేటటువంటి మనువులకి ఇది నివాస స్థానం. అంటే పద్నాలుగు మంది మనువులు ఉంటారు. బ్రహ్మదేవుడి యొక్క ఒక పగటి కాలంలో పద్నాలుగు మంది మనువులు వెళ్ళిపోతారు. ఒక్కొక్క మన్వంతరం డెబ్భై ఒక్క మహాయుగాలు. ఒక మహాయుగం అంటే నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు. చూడండి, అలాంటి వెయ్యి గడిస్తే బ్రహ్మదేవుడికి ఒక్క పగలవుతుంది. ఈ భూగోళానికి ఈ భూగోళానికి పరిపాలితులు అంటే పరిపాలితులైనటువంటి జీవులకి స్థానం. మహాభూమిలో చుట్టూ చేరి ఉండేటటువంటి చక్రవాళ పర్వతాగ్రంలో ఈ జ్యోతిష్ చక్రం అనేది అమర్చబడి ఉంటుంది. అయితే భూగోళం మాత్రం దీనికి భిన్నంగా ఉంటుంది. సప్త కక్షలతోటి ఆవృతమైనటువంటి ఈ జ్యోతిష్ చక్రం దీనికి ప్రతిరోజు ఒక ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది. అంటే మహాభూమిలో శీత, వాత, తపం అంటే వేడి, ఈ మూడు అల్పంగా ఉంటాయి. ఎప్పుడూ పగల నుండి ఎప్పుడూ పగలగా ఉండి చీకటి అనేది లేక కాల వ్యత్యాసం లేకుండా ఉంటుంది ఈ మహాభూమిలో. అయితే భూగోళంలో దీనికి వ్యతిరేక్తంగా ఉంటుంది. మనం ఉండేది భూగోళంలో. మహాభూమి అనేది పుణ్యఫలాల యొక్క అనుభవంలో మాత్రమే పొందదగింది. మా లేకపోతే ఇక్కడ భూలోకంలోనే ఉంటాం, స్థూల శరీరంతో పొందలేం. భూగోళం మాత్రం పుణ్యం సంపాదించుకోవడానికి తగినటువంటి కర్మభూమి, అంతే తప్ప దేవభూమిలో పుణ్యం సంపాదించుకోవడానికి లేదు. పుణ్యాన్ని ఖర్చు పెట్టే అవకాశం మాత్రమే అక్కడ ఉంటుంది. కాబట్టి స్థూల శరీరధారులు ఉండవలసినటువంటిది భూమి మీద. అయితే మహాభూమి మీద మనుప్రళయం తప్ప చిన్న చిన్న ప్రళయాలు ఉండవు. అంటే మన్వంతరం అయిపోయిన తర్వాత ప్రళయం వస్తుంది, డెబ్భై ఒక్క మహాయోగాలు గడిచాక. అదే భూగోళం మీద యుగ ప్రళయాలు ఉంటాయి. అంటే ప్రతి యుగానికి ఒక ప్రళయం ఉంటుంది.
అక్కడ డెబ్భై ఒక్క మహాయుగాలకి ఒక ప్రళయం వస్తే ఇక్కడ ప్రతి యుగానికి ఒక ప్రళయం ఉంటుంది. అలాగే మహాయుగ ప్రళయాలు ఉంటాయి. అంటే నా నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు పూర్తయిన తర్వాత వచ్చేదాన్ని మహాయుగ ప్రళయం అంటారు. అలాగే మను ప్రళయం కూడా ఉంటుంది. అంటే ఒక మనువు వెళ్ళిపోతే అంటే డెబ్భై ఒక్క మహాయుగాలు. ఈ మహాభూమిని ధాత్రి అని, విధాత్రి అనే పేర్లతో పిలుస్తారు. భూగోళాన్ని మహి, ఉర్వి, క్షితి, పృథ్వీ, భూమి ఇన్ని పేర్లు ఉన్నాయి. తాత, ఇక పాతాళ లోకాల గురించి చెబుతాను విను. అతల లోకంలో పిశాచగణాలు ఉంటాయి. వితల లోకంలో గుహ్యకులు ఉంటారు. వీళ్ళు గంధర్వుల్లో ఒక జాతి వాళ్ళు. సుతల లోకంలో రాక్షసులు ఉంటారు. రసాతలంలో భూతాలు ఉంటాయి. తలాతలంలో యక్షులు ఉంటారు. మహాతలంలో పితృదేవతలు ఉంటారు. పాతాళంలో పన్నగులు ఉంటారు, అంటే సర్పజాతి ఉంటుంది. ఇక లోక నివాసులు, లోకాధిపతులు, ఖండాల యొక్క వివరణ చెప్పడం మొదలు పెడుతున్నాడు శ్రీపాదుల వారు. వితల లోకంలో ఉండేటటువంటి కుబేరుడు తొమ్మిది రకాల నిధులకి అధిపతి. ఇతడే బ్రహ్మాండానికి కోశాధిపతి. అంటే సకల బ్రహ్మాండానికి ఈయనే ట్రెజరర్ అన్నమాట. అలాగే ఉత్తర దిక్కుకి అధిపతిగా కూడా ఉంటాడు. ఈ వితల లోకంలోనే అలకాపురంలో ఉంటాడు ఇతను. అదే వితలంలో మేరువుకి పశ్చిమ దిశలో యోగినీపురంలో మయుడు అనేటువంటి వాడు నివసిస్తాడు. ఈ మయుడు రాక్షసులకు శిల్పి. త్రిపురాసురులకి ఆకాశంలో చాలా ఎత్తైనటువంటి విహారం చేయగలిగినటువంటి మూడు పురాలను నిర్మించి ఇచ్చినవాడు ఈ మయాసురుడే. పాండవులకి సభ నిర్మించి ఇచ్చింది కూడా వీడే, ఈ మయుడే. ఇక సుతల లోకంలో వైవస్వతపురంలో యమధర్మరాజు పరిపాలిస్తూ ఉంటాడు. ఆయన వివస్వంతుడి యొక్క వైవస్వతుడు కొడుకు కాబట్టి వివస్వాన్ అని కూడా అంటారు. ఈయనకి పేరుంది, సూర్యుడు కూడా అదే పేరుంది. ఇతడు దక్షిణ దిక్కుకి అధిపతి. అలాగే ఈ పట్టణ ప్రవేశానికి ముందు అగ్నిహోత్రపు నది ఉంటుంది. చూసారా, అగ్ని నది, అదే వైతరిణి అని కూడా కొంతమంది అంటారు. దీన్ని వైతరిణి అని అంటారు. పుణ్యాత్ములకి సులభంగా దాటడానికి వీలవుతుంది, పాపాత్ములకి చాలా కష్టం. అందుకనే బతికుండంగా గోదానం చేసుకునేవాళ్ళు, లేదా చనిపోయిన తర్వాత పన్నెండో రోజు గోదానం గనక ఆ పుత్రులు గనక చేస్తే అప్పుడు ఆ గోవు యొక్క తోక పట్టుకొని సులభంగా వెళ్ళిపోతాడట. అది అందుకని గోదానం.
ఇక రసాతలంలో పుణ్యనగరం అనేది ఒకటి ఉంది. దానికి నిరృతి అనేటువంటి దైత్యుడు అధిపతి. దితిపుత్రులు దైత్యులు. ఇతడు నైరుతి దిక్కుకి అధిపతి. తలాతలంలో ధనిష్ట ధనిష్టానపురంలో పిశాచ గణాలతో కూడి భేతాళుడు అనేవాడు ఉంటాడు. అలాగే మహాతలంలో కైలాస నగరంలో సర్వభూత గణాలతో కాత్యాయనీపతి అయినటువంటి ఈశానుడు ఉంటాడు. ఇతడు ఈశాన్య దిక్కుకి అధిపతి. ఇక పాతాళలోకంలో వైకుంఠ నగరం అనేది ఒకటి ఉంది. అందులో శ్రీమన్నారాయణమూర్తి పాతాళ అసురులతోటి వాసుకి మొదలైనటువంటి సర్పశ్రేష్ఠులతోటి శేషశాయి అయి విరాజిల్లుతూ ఉంటాడు. దీనినే శ్వేతద్వీపగతమైనటువంటి కార్యవైకుంఠము అని పిలుస్తారు. ఇక ఆఖరిదైనటువంటి పాతాళలోకం ఉంది అట్టడుగున. దాంట్లో త్రిఖండ సోమపానం ఉంటుంది. ప్రమథ ఖండంలో అనంగజీవులు ఉంటారు. ద్వితీయ ఖండంలో ప్రేతగణాలు ఉంటాయి. తృతీయ ఖండంలో యాతనాదేహాన్ని పొందినటువంటి జీవులు దుఃఖాక్రాంతులై ఉంటారు. ఇక సప్త సముద్రాలని సప్త ద్వీపాలని మహాభూమిలో ఉన్నాయి. వాటి మధ్య ఉండేది జంబూద్వీపం. ఇది తొమ్మిది ఖండాలుగా విభజింపబడి ఉంది. ఇందాక మనం ఆ తొమ్మిది ఖండాల పేర్లు చెప్పుకున్నాం. ఇక దక్షిణ దిక్కులో ఉన్నటువంటి దానికి భరతఖండం అని పేరు. అదే మంది. దీనిలో భరతపురంలో స్వయంభవ మనువు ఉంటాడు. ఆ స్వయంభవ మనువు యొక్క భార్యే శతరూప. అనేకమైన పుణ్యజీవులు ఋషులు ఈ స్వయంభవ మనువు యొక్క పరిపాలనలో ఉంటారు. వారు లోకాలను పరిపాలిస్తూ ధర్మాధర్మాలని పాలిస్తూ ఉంటారు. మహాభూమి మీద ఉండేటువంటి సప్త ద్వీపాలను చుట్టుకొని చరాచర చక్రవాళ లోకవాళ పర్వతాలు ఉంటాయి. ఇవన్నీ కూడా స్వర్గలోకం వరకు వ్యాపించి ఉంటాయి ఈ పర్వతాలు. ఇవి ఎంత మాత్రం వెలుతురుని తమగుండా ప్రసరింపనీయవు. అటువంటి పొరలు గప్పి ఉంటాయి ఇవి. మహాభూమికి దిగువన ఏడు అధోలోకాలు ఉన్నాయి. వీటినే సప్త పాతాళాలు అంటారు. వీటిల్లో అతల లోకంలో పిశాచాలకు నివాసం, వితల లోకంలో అలకాపురిలో కుబేరుడు ఉంటాడు, ఇందాక చెప్పుకున్నాం మనం. అలాగే వితల లోకంలో యోగినీపురంలో రాక్షసులతో కూడి మయుడు అనేవాడు ఉంటాడు. సుతలంలో బలిచక్రవర్తి తన పరిజనులైనటువంటి రాక్షసులతో నివసిస్తూ ఉంటాడు. ఇక వైవస్వతపురంలో యమధర్మరాజు ఉంటాడు. ఇందులో నరకాలలో పాపజీవులు యాతన పడుతూ ఉంటారు. ఇక రసాతలంలోని పుణ్యపురం అనేది నిరృతి స్థానం. దీనిలో భూతాది వర్గాలు ఉంటాయి. ఇక తలాతలంలో ధనిష్టాపురంలో బేతాళుడు ఉంటాడు. తలాతలంలో కైలాసపురంలో రుద్రుడు ఉంటాడు. మహాతలం అనేది పితృదేవతలకి నివాస స్థానం. ఇక పాతాళంలో శ్వేతద్వీప వైకుంఠం ఉంది. దీనిలో శ్రీమన్నారాయణుడు ఉంటాడు. ఇక మేరువు వంటి సూచ్య గ్రహస్థానాన్ని దానిలో మహాపాతకులు ఉంటారు. భోజనానంతరం రౌరవే అపుణ్య నిలయే పద్మార్బుద నివాసానాం అర్ధినాం ఉదకం దత్తం అక్షయ్యం ఉపతిష్టతి అని ఉత్తరాపోషంలో ఉదక ప్రదానం మీదకే చేయబడుతుంటుంది. ఇక లోకాల యొక్క పేర్లు, వాటి యొక్క విస్తీర్ణాలు. భూలోకంలో ఉన్నటువంటి భూగోళం మహాభూమి వేరు వేరు అని చక్కగా అర్థం చేసుకోమంటున్నాడు స్వామి. భూగోళ బిందువుకి ఉపరితలం మీద ఊర్ధ్వ ధ్రువస్థానంలో ఉండేటువంటి ఆ ప్రదేశంలో మేరు రేఖలో ప్రకాశించేదాన్ని సూర్యలోకం అంటారు. ఇది సూర్యదేవత ఉండే లోకం, సూర్యభగవానుడు. ఈ సూర్యమండలం ఎంత మాత్రమూ కాదు, సూర్యగ్రహ మండలం కాదు ఇది, ఆ సూర్యుడు వేరే. ఇదే విధంగా చంద్రలోకం, అంగారకలోకం, బుధలోకం, గురులోకం, శుక్రలోకం, శనైశ్చరలోకం, అలాగే రాస్యాధి దేవతాలోకాలు, నక్షత్ర దేవతాలోకాలు, సప్త ఋషుల లోకం, ఊర్ధ్వధ్రువలోకం అనేవి ఉన్నాయి. అయితే ఇవే కాకుండా ఇంకా అనేకమైనటువంటి అవాంతర లోకాలు కూడా ఉన్నాయి. భూమధ్య బిందువు నుండి సూర్యలోకం లక్ష బ్రహ్మాండ యోజనాల దూరంలో ఉంది. ఇది సూర్యగ్రహాధిదేవత అయినటువంటి సూర్య భగవానుడు ఉండే లోకం, సూర్యగ్రహానికి అధిదేవత. ఇక భూమధ్య బిందువు నుండి చంద్రలోకం అనేది రెండు లక్షల బ్రహ్మాండ యోజనాల దూరంలో ఉంది. అంగారకలోకం మూడు లక్షల బ్రహ్మాండ యోజనాలు, బుధలోకం ఐదు లక్షలు, గురులోకం ఏడు లక్షలు, శుక్రలోకం తొమ్మిది లక్షలు, శనైశ్చరలోకం పదకొండు లక్షలు, రాస్యాధి దేవతాలోకం పన్నెండు లక్షలు, నక్షత్ర దేవతాధిపతి లోకం పదమూడు లక్షలు బ్రహ్మాండ యోజనాల దూరంలో ఉన్నాయి. ఇక సప్తర్షి లోకం అయితే పద్నాలుగు లక్షల బ్రహ్మాండ యోజనాల దూరంలో ఉంది. ధ్రువలోకం అయితే పన్నెండు లక్షలు. ఇదే విధంగా భూమధ్య బిందువు నుండి రకరకాలైనటువంటి దూరాలలో స్వర్గలోకం, మహర్లోకం, జనోలోకం, తపోలోకం, సత్యలోకాలు ఉన్నాయి.
ఈ భూమధ్య బిందువు నుండి బ్రహ్మాండాన్ని చుట్టినటువంటి గోడ, అంటే దాన్నే అండభిత్తి అంటారు కదా, దాని వరకు ఇరవై నాలుగు కోట్ల యాభై లక్షల బ్రహ్మాండ యోజనాల దూరం ఉంది. భూమధ్య బిందువు నుండి అండభిత్తి బయటకి ఇరవై ఐదు కోట్ల యాభై లక్షల బ్రహ్మాండ యోజనాల దూరం ఉంటుంది. భూలోకం, భువర్లోకం, సువర్లోకాలు ప్రళయకాలంలో నశించిపోతాయి. భూలోకం, భువర్లోకం, సువర్లోకం ఈ మూడు. సువర్లోకానికి పైన మహర్లోకం కొంత నశిస్తుంది, కొంత ఉంటుంది. ఆ పైన ఉండే జనలోకం, తపోలోకం, సత్యలోకాలు ఈ మూడు కూడా బ్రహ్మ జీవితాంతం వరకు ఉంటాయి. అంటే బ్రహ్మకి వందేళ్లు నిండే వరకు ఉంటాయి. బ్రహ్మ వందేళ్ళు అంటే మన వందేళ్ళు కాదు, ఎన్నోసార్లు చెప్పాను. రెండు వేలు ఇంటూ మూడు వందల అరవై ఇంటూ వంద, అది బ్రహ్మదేవుడి యొక్క ఆయుర్దాయం. ఇంటూ నలభై మూడు లక్షల అంటే రెండు వేల మహాయుగ అంటే రెండు వేల మహాయుగాలు కదా, అంటే రెండు వేలు అంటే బ్రహ్మకు ఒక రోజు రెండు వేల మహాయుగాలంటే రెండు వేలు ఇంటూ నలభై మూడు లక్షల ఇరవై వేలు ఇంటూ మూడు వందల అరవై ఒక సంవత్సరం అవుతుంది, ఇంటూ వంద వందేళ్ళు అవుతుంది ఇది. సరే, ఆ పైన ఉండేటువంటి జనోలోకం, తపోలోకం, సత్యలోకాలు బ్రహ్మదేవుడు ఎంతకాలం ఉంటాడో అంతకాలం ఉంటాయి. అయితే స్వర్గం అంటే సువర్లోకం, మహర్లోకం, జనోలోకం, తపోలోకం, సత్యలోకాలు మరియు అండభిత్తి వరకు ఉంటుంది. ఇదంతా స్వర్గమే. ఇక దత్తుడు అంటే ఎవరు చెప్తున్నాడు. ఓ నరసావధానులు తాత, దత్తుడి యొక్క తత్వం నీకు అనుభవంలోకి రావాలి అంటే కొన్ని లక్షల జన్మలు ఎత్తవలసి వస్తుంది. కోటానుకోట్ల బ్రహ్మాండములంతటా వ్యాపించి ఉండి దానిని అతిక్రమించి ఉన్నటువంటి ఏకైక తేజోరాశియే దత్తుడు అని తెలుసుకో. ఆ దత్తప్రభువే సాక్షాత్తు నీ ఎట్ట ఎదుట ఉన్న ఈ శ్రీపాద శ్రీవల్లభుడని తెలుసుకో అన్నాడు. నేను శ్రీపాద శ్రీవల్లభుడిని అంటే కేవలం సాక్షాత్తు దత్తుడి యొక్క అవతారమే అని చెబుతున్నాడు స్వామి. శ్రీచరణుల యొక్క హితబోధన విన్నాడు నరసావధానులు. అతని భార్య కూడా విన్నది. ఇద్దరూ నిర్ఘాంతపోయారు. ఏడాది వయసున్నటువంటి ఈ పసికందు ఇంతటి మహత్తర విషయాలని సాధికారంగా చెప్పగలగటం, తానే సాక్షాత్తు దత్తాత్రేయుడని తెలియజేయటం నరసావధానులు ఆయన భార్య వెక్కి వెక్కి ఆడవటం మొదలుపెట్టారు స్వామి యొక్క వైభవానికి ఆశ్చర్యంతో.
కనీసం ఆ దివ్య శిశువు శ్రీచరణాలను స్పృశించాలి అని వాళ్ళు అనుకున్నారు. దానికి శ్రీవల్లభులు నిరాకరించారు. నరసావధానుల దంపతులు తాము కూర్చున్న చోటు నుండి కించిత్తు కూడా కదలలేకపోయారు స్వామివారి పాదాలు పట్టుకోవడానికి ప్రయత్నం చేయటానికి. అప్పుడు శ్రీపాదులు వారు అన్నారు, ఓ తాత, నేను దత్తుణ్ణి, కోటానుకోట్ల బ్రహ్మాండాలంతా వ్యాపించి ఉన్న ఏకైక తత్వాన్ని, దిక్కులనే వస్త్రాలుగా ధరించిన వాణ్ణి, దిగంబరుడిని. ఎవరైతే త్రికరణ శుద్ధిగా దత్త దిగంబర, శ్రీపాద శ్రీవల్లభ దిగంబర, నృసింహ సరస్వతి దిగంబర అని కీర్తన చేస్తారో అక్కడ నేను సూక్ష్మ రూపంలో సదా నివసిస్తాను అన్నాడు. అందుకనే మనం నామస్మరణ తరింపజేస్తుంది కలియుగంలో అని చెప్పటానికి. మా మాతామహులైనటువంటి శ్రీ బాపనాచార్యులు పరదేశం నుండి వచ్చి పాదగయ క్షేత్రంలో శ్రాద్ధాది కర్మలు నిర్వహించుకుంటూ ఉన్నటువంటి వాళ్ళకి ఉచితంగా భోజనము, వసతి సౌకర్యాలు కల్పిస్తుంటే నీ స్వయంభూదత్తుడేడి, అదృశ్యమయ్యాడు కదా అని ఆక్షేపించావు. మా తాతయ్యని, ఆ దత్తుణ్ణి నేనే నేనే జన్మించినటువంటి పవిత్ర గృహంలో విడిది చేసేవారు తప్పకుండా పవిత్రులైపోతారు అంటున్నాడు. వారి పితృదేవతలకి తప్పకుండా పుణ్యలోకాలు సంప్రాప్తిస్తాయి. బ్రతికి ఉన్నటువంటి జీవులనే కాకుండా చచ్చిపోయినటువంటి జీవుల యొక్క యోగక్షేమాలను చూడవలసినటువంటి ప్రభువును నేనేను అన్నాడు. చచ్చిపోయిన వాళ్ళది, బతికున్న వాళ్ళది ఇద్దరి యోగక్షేమాలు నేనే చూస్తానంటున్నాడు. నాకు చావు కానీ పుట్టుకు కానీ రెండు సమానమే. అయినా నీవు స్వయం భూదత్తుణ్ణి ఆరాధించినటువంటి దానికి ఫలితం ఇదా అని కదా బాధపడుతున్నావు. నీ మీద పడినటువంటి అపవాదులు పోయేటట్లుగా స్వయంభూదత్తుడు తొందరలోనే కనిపిస్తాడు. ఆయన ప్రతిష్ట కూడా జరుగుతుంది. నీకు ఆయుర్దాయం ఇచ్చాను, దత్తధ్యాసలో ఉండు, ఆయన ధ్యానంలోనే ఉండు, మరుజన్మలో కటాక్షిస్తాను అని అభయం ఇస్తున్నాను నీకు. ఈ జన్మంలో నా పాదుకలను స్పర్శించేటంతటి మహాపుణ్యం నీకు లేదు. నా పాదాలని తాకేటువంటి మహాపుణ్యం కూడా నీకు లేదు. కోటానుకోట్ల బ్రహ్మాండాలను సృష్టించి రక్షించి లయం చేసేటటువంటి ఏకైక ప్రభువునైనటువంటి నేను నా వరదహస్తంతో నిన్ను ఆశీర్వదిస్తున్నాను అని ఆ బాలుడు అన్నాడు శ్రీపాదుడు. మహాభయంకర శబ్దంతో శ్రీచరణుల యొక్క శరీరంలో అణువులు పరమాణువులు విఘటనం చెంది శ్రీపాదులు అక్కడికక్కడే అదృశ్యమైపోయాడు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.